అవును, నటిగా నటిగా
నటిగా నా గురించి ఇంత ఆలోచించి చెప్తున్నా అంటే లేదు, మనకాడ ఏదో ఉంది. మనం నీది నాదొకే కథ దగ్గర నుంచి virata parvam వరకు వచ్చినాం. రానా రానా గారు, సురేష్ సురేష్ బాబు ప్రొడక్షన్, పెద్ద ప్రొడక్షన్ మన దగ్గర ఏదో ఉంది, మనకేదో ఉంది ముందు, ఇక చాలు అన్నీ పక్కకు పెట్టేద్దామని ఆ రోజు డిసైడ్ అయినా సార్.
కదా మరి.
వన్ మంత్ కూర్చున్నా సార్ మళ్ళీ నీది అదే virata parvam background score one month స్ట్రిక్ట్గా కూర్చొని చేసి ఇచ్చిన సార్, ఆన్ టైంకి చేసి ఇచ్చిన. సినిమా రిలీజ్ అయినాక నాకు వచ్చిన సినిమా మిక్స్ అయిపోయి మళ్ళీ నా వెర్షన్ ఆఫ్ మిక్స్ అయిపోయి సాంగ్స్ మొత్తం మిక్స్ అయిపోయి సాయి పల్లవి గారు చూశారు సార్. చూసి ఒక ఫోన్ చేశారు, ఆమె చేశారు, ఈ సినిమా తర్వాత మీ కెరియర్ వేరేలాగా ఉంటుంది, సినిమా లైఫ్ సినిమా లైఫే మారిపోయింది మీ స్కోర్తోనే, thank you అన్నారు. చాలా అనుకుని ఆ రోజు మానేసిన సార్, ఈ రోజు వరకు మళ్ళీ ముట్టుకోలేదు.
ఏయ్ సూపర్.
కేవలం కేవలం నా మీద అవతలి వాళ్లకు ఎంత నమ్మకం ఉందా అని ఒక ధైర్యం సాయి పల్లవి గారు. ఆమె అలాంటి వాళ్ళు చెప్పినప్పుడు ఒక ఇది ఉంటుంది సార్. నార్మల్ వాళ్ళు చెప్తే ఊకోరా బాబా అనుకోవచ్చు, బట్ సాయి పల్లవి గారు, వేనన్న లాంటి వాళ్ళు మనకు లేదురా నీది ఉంది, నీకు కెరియర్ ఉంది అని.
అంటే అది మీ మనోసంస్కారం కూడా Suresh గారు.
Yes, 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 yes.
ఇప్పుడు నా చెప్తే ఇప్పుడు సాయి పల్లవి చెప్తే మాత్రం ఏంటి, సాయి పల్లవి ఏమైనా దేవకన్య, అదే సాక్షాత్తు సరస్వతి దేవా కాదు కదా.
అవును అవును. దేవకన్య. అవును అవును.
వినని వాడు సరస్వతి దేవి చెప్పిన వెండు, వేణు ఉడుగులో చెప్పిన నమ్మ వెండు, ఎవడు చెప్పిన వెండు.
వినడు, వినడు, వినడు.
ఆ వినే గుణం, అందుకే వినదగు నెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపన్.
అవును అవును, అవును,
విన్న వినేవాడికే ఎవడైనా చెప్తే.
అవును అవును
సో బట్ ఆవిడ అంత ఎఫర్ట్ పెట్టి మీకు చెప్పి she has represented you to the film industry, she has reinvented you.
అవును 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 yes yes
ఎందుకంటే ఆవిడ ఆవిడ కూడా మంచి చదువు చదువుకున్న she medico, she M B B S.
అవును, అవును అవును sir, Yes yes తెలుసు.
No. మామూలు వ్యవహారం కాదు.
అవును అవును sir.
We should really say hats off to such people.
Yes, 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 yes.
ఇండస్ట్రీలోకి వచ్చినందుకు మన ఫిల్మ్ ఇండస్ట్రీ తాలూకా స్టాటస్ ఎలివేట్ అవుతుంది అలాంటి వాళ్ళు.
అవునవును అవును అవును సార్, అవును అవును. నేను ఆమె మీద రెస్పెక్ట్ సార్. ఇంకా ఒక మాట చెప్పింది వదిలేద్దాం, అసలు మనకు చెప్పడం ఏంది. నేను అందుకే స్టేజ్ మీద ఆమెని మీరు నా అక్క లాంటోళ్ళు అండి అన్న.
బా.
స్టేజ్ మీద మీరు నా అక్క లాంటోళ్ళు అంటే నేను ఆమె చెప్పడం వల్ల మారిపోయింది సార్ మొత్తం.
గ్రేట్ కదా లేకపోతే
ఈ రోజు ఇక్కడ కూర్చున్నా అంటే కారణం కూడా ఆమె ఆ రోజు చెప్పడం వల్ల.
ఎస్, ఇందులో రెండు కోఇన్సిడెంట్లు ఉన్నాయి. నేను virata parvam, with all due regards to you, నేను virata parvam అంత గొప్పగా ఫాలో అవ్వలేదు సురేష్ గారు.
Sir. సార్ సార్
సినిమా చూశాను, బాగున్నది, I have come out with మంచి బయటకు వచ్చినప్పుడు ఒక మంచి ఫీల్ తో వచ్చాను బయటికి.
Hmm.
బట్ నా రీడింగు ఆ రోజున సాయి పల్లవి గారి రీడింగ్ రెండు ఒకటే.
ఆ! ఆ!
ఎంత అద్భుతంగా చేసాడు అసలు ఆర్ఆర్.
ఆ! అవును. అవును.
That because మ్యూజిక్లో చాలా క్రిటికల్ పార్ట్ ఏంటంటే రాగాలు, మేళకర్తలు అవన్నీ పక్కన పెట్టండి ఒక క్షణం.
అవును సార్. అవును. అవును సార్.
దేనికైనా రాగం బేస్ లేనిదే, కర్ణాటక క్లాసికల్ బేస్ లేనిదే, whether it is westerner western or Carnatic, ఎక్కడో ఒకటి ఆ సైన్స్ బేస్ లేకపోతే మ్యూజిక్ అన్నది లేదు.
Yes sir. లేదు సార్. అవును.
కానీ అలాంటి ఒక మిస్టీరియస్ ఫిల్మ్ చేసేటప్పుడే మ్యూజిక్లో ఒక మిస్టీరియస్ సౌండ్ క్రియేట్ చేయడం మాత్రం చాలా కష్టం అండి.
అవును. Yes sir. Yes sir.
Romance create చేయొచ్చు, ప్యాథాస్ క్రియేట్ చేయొచ్చు, లేకపోతే లవ్, సరదాగా పాటలు ఇవన్నీ చేయొచ్చు.
అవును. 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 అవును.
కానీ మిస్టీరియస్గా మిస్టరీని క్రియేట్ చేయడం మ్యూజిక్లో that is the most toughest part of the music.
అవును. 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 Yes. Yes sir. Yes.
నేను అదే అనుకున్నాను అనమాట, అబ్బా అబ్బాయి ఎంత టాలెంటెడ్ ఫెలో నిజంగా అని.
అవును. అవును.
I was happy. మీ
నాకు మంచి పేరొచ్చింది సార్ virata parvam.
Virata Parvam ఇప్పుడు most talked about project constable Kanakam ఇప్పుడు Most talked about సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా ఎవ్రీబడి మీ తాలూకా ఆర్ఆర్ని ఎంతో ఎంతో అప్రిషియేట్ చేసి మాట్లాడుతున్నారు అందరూ కూడా.
Yes. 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 ఇప్పుడు యెస్. yes. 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 అవును. అవును. అవును సార్. అవును. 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 అవును సార్. అవును. అవును.
ఇప్పుడు మీరు అక్కడి నుంచి వచ్చారు కదా, మీ నార్మల్గా తెలంగాణలో తెలంగాణలో ఆ గ్రామీణ వాతావరణంలో తెలియని ఒక సంగీతం ఉందండి, తెలియని ఒక సంగీతం ఉంది.
అవును. అవును. అవును సార్. అవును.
మీ జానపదాలు కానివ్వండి, అక్కడ ఆ ఏరియా నుంచి అవి మీకు హెల్ప్ అవుతున్నాయి సార్ ఇక్కడ ఈ సినిమా మ్యూజిక్ దాంట్లో?
అవునవును సార్. అవును. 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 Hundred percent sir.
అవునా?
రీసెంట్‌గా అంటే నేను అప్పుడు ఆహ్, ప్రజానాట్య మండలి, అరుణోదయ వీటిలల్లో కూడా నేను వర్క్ చేశాను సార్. వెళ్ళేది. సాహితీ కళాభారతితో పాటు మేము హాస్టల్స్‌లో ఉండేది సార్. మా దగ్గరకొచ్చేది ఎస్ఎఫ్ఐ, పీడీఎస్యు ఆహ్, వీళ్ళంతా వచ్చేదన్నమాట మా దగ్గర.
అవును,
వచ్చినప్పుడు వాళ్ళతో పాటు మేము తిరుగుతూ ఉన్నప్పుడు ఆహ్, ప్రజానాట్య మండలి కళాకారులతో సంబంధం ఉంది సార్ నాకు. వాళ్ళతో నేను ట్రావెల్ చేసి పాటలు పాడడం, స్టేజీల మీద పాడడం. నాకు కొంత ఆహ్, ఇప్పుడు అంటే ఈ రీసెంట్‌గా కొంచెం తెలంగాణ స్ ఆహ్, కథలు ఎక్కువొస్తున్నాయి కదా సార్.
బాగా బాగా
హ్మ్. వాటికి మేము కంపోజ్ చేసేటప్పుడు నాకు చాలా వరకు హెల్ప్ అవుతుంది.
క్వశ్చన్ మీకు మీ దగ్గర కంటెంట్ ఆల్రెడీ ఉంది.
ఆ! ఆ! ఆల్రెడీ ఉంది. ఇప్పుడు virata parvam అంటే అది ఇక్కడ జరిగిన కథ. సో, దాంట్లో కొన్ని కోలు కోలమ్మ కోలు కోలో నా సామి, ఆ కోలు కోలు అనే వర్డ్ ఇవన్నీ కూడా తెలంగాణ ఫోక్ నుంచి వచ్చినాయి సార్.
అవును అవును,
దాంట్లో ఆహ్, మారదులే అని ఒక అగ్రెసివ్ సాంగ్ ఒకటి ఉంటది సార్.
కరెక్ట్.
ఆ! అది కూడా తెలంగాణ, మీరిప్పుడు అన్నారు కదా! గ్రామీణం నుంచి వచ్చిన పాటే అది కూడా. ఆ ఆ ట్యూన్, ఆ బాణి అక్కడి నుంచి వచ్చిన బాణియే. దాంట్లో ఇంకో పెద్ద హిట్ సాంగ్ ఒకటి అంటే ఆహ్, నిప్పు ఉంది నీరు ఉంది నగాదారిలో, చివరికి చేరే నానే తానే నానే నగాదారిలో. ఈ నగాదారిలో అనే ట్యూన్లు ఇవన్నీ కూడా అక్కడి నుంచి వచ్చినాయి సార్.
ఉమ్,
virata parvam నాకు అట్లా వెళ్ళిపోయింది. దాంట్లో మళ్ళా కంప్లీట్ ఆపోజిట్ లో క్లాసికల్ సాంగ్స్ ఉంటాయి.
ఉమ్,
వా- ఉమ్, తల్లి మనసే తెలిసే తానానే నాననే, ఇవి నేను ఇక్కడికి వచ్చినాక నేర్చుకున్న దాంట్లో నుంచి వచ్చిన కంపోజిషన్. అవేమో నేను అక్కడ ఆ గ్రామీణం నుంచి వచ్చి
అదే మీకు నరనరాల్లోనే ఉంది అది.
ఉంది, దాంట్లో నుంచి వచ్చింది. ఈ రెండు బ్యాలెన్స్డ్ కంపోజ్ చేసి పెట్టాను సార్ virata parvam.
ఎస్
సో దానికి నాకు మంచి పేరు వచ్చింది. దాంట్లో కమర్షియల్ ఎలిమెంట్స్ కూడా రానా గారు ఇంట్రో ఢూమ్ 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 అవన్నీ కూడా నేను అది ఇది మెర్జ్ చేస్తేనే వచ్చింది సార్ అది.
కరెక్ట్.
సో నాకు అది ఉంది సార్, నాకు చాలా ఉపయోగపడ్డది. ఆ ఏదైతే నేను చిన్నప్పుడు చూస్తూ అమ్మ వాళ్ళు నాట్లల్లో పాడినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను వింటూ పెరిగి వచ్చినాయి, నాకు చాలా హెల్ప్ అవుతుంది సార్ ఇప్పుడు.
కరెక్ట్.
హండ్రెడ్ పర్సెంట్
అంటే మీరు మ్యూజిక్ నుంచే వచ్చారు.
అవును అవును.
మీరు ఈ టెక్నికల్ గా ఏమో నేర్చుకున్నారా, సౌండ్ ఇంజనీరింగ్, మిక్సింగ్ అవన్నీ నేర్చుకున్నారు కానీ బట్ సంగీతంలోంచే మీ ప్రయాణం, పు- మీ పుట్టుక, చిన్నతనం, ఎదుగుదల అన్ని సంగీతంలోనే కదా.
నేర్చుకున్నా. అవును, ప్రయాణం, పుట్టుకతో అవును, Yes, yes.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.